నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము భవన నిర్మాణ కార్మికులకు మరియు ఇతర నిర్మాణ రంగ కార్మికులకు ఒక శుభవార్తను అందించడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికుల విషయంలో, ఇతర నిర్మాణ రంగ కార్మికుల విషయంలో ఒక కీలకమైన నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ఏమిటి ఆ కీలకమైన నిర్ణయము? ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఆ కీలకమైన నిర్ణయం వల్ల ఇక్కడ భవన నిర్మాణ కార్మికులకు, ఇతర నిర్మాణ రంగ కార్మికులకు కలిగే ప్రయోజనం ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, పేదల కోసము ఎలాంటి సంక్షేమ పథకాలను తీసుకువచ్చినా కానీ, ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి సంక్షేమ పథకాలలో ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ను తీసుకువచ్చినా కానీ ఆ సమాచారాన్ని వెంటనే ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భవన నిర్మాణ కార్మికులు మరియు ఇతర నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికుల కోసము ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. గతంలో వీరి కోసము అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాల సహాయాన్ని వెంటనే పెంచి వారికి అందించాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు భవన నిర్మాణ కార్మికుల కోసము, ఇతర నిర్మాణ రంగ కార్మికుల కోసము ఇప్పటికే అమల్లో ఉన్నటువంటి ఒక 4 పథకాల ద్వారా చేస్తున్నటువంటి సహాయాన్ని పెంచాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఎలాంటి సహాయాన్ని, ఏ ఏ పథకాల్లో ఇచ్చే సహాయాన్ని పెంపుదల చేస్తారు అంటే, ఇక్కడ భవన నిర్మాణ కార్మికుల భార్యలు ప్రసూతి సమయంలో హాస్పిటల్కు వెళ్ళినట్లయితే, డెలివరీ సమయంలో హాస్పిటల్కు వెళ్ళినట్లయితే వారికి 20,000 సహాయాన్ని అందించాలి అని చెప్పేసి అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల కుటుంబాల్లో కానివ్వండి, ఇతర నిర్మాణ రంగ కార్మికుల కుటుంబాల్లో కానివ్వండి, వివాహాలు జరిగినట్లయితే ఆ వివాహాలకు 40,000 ఆర్థిక సహాయాన్ని అందించాలని ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇక్కడ భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, ఇతర నిర్మాణ కార్మికులు కానివ్వండి, సహజ మరణానికి గురైనట్టయితే వారికి 60,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలని అధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఆ తర్వాత అంత్యక్రియలకు కూడా 20,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా భవన నిర్మాణ కార్మికులకు మరియు ఇతర నిర్మాణ రంగంలోని కార్మికులకు సహాయ సహకారాలు అందించాలి అని చెప్పేసి ఉన్నతాధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి 20 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు కానివ్వండి, ఇతర నిర్మాణ రంగ కార్మికులకు కానివ్వండి, వారికి శిక్షణను ఇచ్చి వారిలో పనితనాన్ని మెరుగుపరిచే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని కూడా ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేయడం అనేది. దీనికోసము పెద్ద పెద్ద సంస్థలు అయినటువంటి L&T మరియు NCC మరియు మిట్టల్ వంటి నిర్మాణ రంగాలకు సంబంధించినటువంటి సంస్థల సహకారం తీసుకొని వారి సహకారంతో ఈ భవన నిర్మాణ కార్మికులకు మరియు ఇతర నిర్మాణ రంగంలోని కార్మికులకు ట్రైనింగ్ని ఇచ్చి వారిని ప్రోత్సహించాలని కూడా ముఖ్యమంత్రి ఉన్నతాధికారులను ఆదేశించడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. వన్స్ అగైన్ మరి ఒకసారి మీకు రిపీట్ చేస్తున్నాను, Antharnetra ఛానల్ అందించేటువంటి ఎలాంటి లేటెస్ట్ సమాచారం అయినా కానీ మీకు వెంటనే చేరాలి అంటే, మీలో అవేర్నెస్ కలగాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ధన్యవాదాలు.